మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 922. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ వసు ఇంటికి వెళ్ళేసరికి విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటారు. హలో విక్రమ్, ఎప్పుడొచ్చారు అని విరాస్ అడుగుతుంటే, ఇందాకే విరాస్, మిమ్మల్ని అడిగితే మీ మావయ్య ఏదో పని మీద బయటికి వెళ్ళారని చెప్పారు అని అనగానే, అవునా, సరే మేము ఫ్రెష్ అయ్యి వస్తామని చెప్పి విరాస్ వసుని తీసుకుని రూమ్లోకి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. సుశీల గారు నలుగురికి కూడా కాఫీ తీసుకుని వస్తారు. ఇంక ఈ రోజు నుండి ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయాలి విరాస్ అని విక్రమ్ చెప్తుంటే, అవును అలాగే రేపటి నుండి కంపెనీకి కూడా వెళ్ళాలి విక్రమ్, ఈ 10 డేస్ ఇక్కడ కంపెనీ వర్క్ చూసుకుంటే మళ్ళీ ఇండియాకి ఎప్పుడు వస్తానో తెలియదు అని అనగానే, అంటే టెండర్ అయిపోయిన తర్వాత నువ్వు మాతో పాటు ఇండియాకి రావా అని విక్రమ్ షాక్గా అడుగుతాడు. లేదు విక్రమ్, అమెరికాలో కంపెనీ వర్క్ చూసుకున్న తర్వాత అక్కడి నుండి ఆస్ట్రేలియాకి లండన్కి వెళ్ళాలి, ఇంకా తర్వాత వేరే వర్క్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇండియాకి వచ్చేసరికి 1 మంత్ పైనే పట్టేస్తుంది అని చెప్పగానే, అవునా అని చిన్నగా అంటాడు విక్రమ్. మరి నువ్వు ఆస్ట్రేలియా లండన్కి వెళ్తే వసు పరిస్థితి ఏంటి విరాస్ అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, వసు పరిస్థితి ఏంటి వైషు, తను కూడా నాతోటే ఉంటుంది కదా అని విరాస్ వసు చేతిని తన చేతిలోకి తీసుకుని అనగానే, అంటే వసుని కూడా నీతో పాటు తీసుకుని వెళ్తావా అని వైష్ణవి ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, ఈ 1 మంత్ కూడా వసు నాతో పాటే ఉంటుంది, నేను ఎక్కడ ఉంటే వసు కూడా అక్కడే ఉంటుంది అని విరాస్ చెప్పగానే, అదేంటి విరాస్, మళ్ళీ క్లైమేట్ అవి చేంజ్ అయితే వసు అడ్జస్ట్ అవ్వగలదా? ఒక పంచే, ఎలాగో టెండర్ వేసిన తర్వాత నువ్వు ఆస్ట్రేలియా లండన్ వెళ్ళి కంపెనీ వర్క్ చూసుకునిరా, నేను విక్రమ్ వసు అమెరికాలోనే ఉంటాము అని చెప్పగానే, లేదు వైషు, ఈసారి వసుని ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్లే సమస్య లేదు, నేనెక్కడికి వెళ్ళినా కూడా తను నా వెనకాలే ఉంటుంది, ఇంకా దీని గురించి మనం మాట్లాడుకోకపోవడమే బెటర్ అని నా ఒపీనియన్ అని అనకని వైష్ణవి సైలెంట్ అయిపోతుంది. సరే విరాస్, వసు నీతో పాటు ఉంటేనే బెటర్, ఎందుకంటే నువ్వు వేరే చోటికి వెళ్ళినా కూడా వసు మళ్ళీ అప్సెట్ అవుతుంది. ఇంకా ఈ 10 డేస్ మనం ఈ ప్రెజెంటేషన్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే సరిపోతుంది. ఇంకా తరుణ్ వంశీ ఎవరూ లేరు కాబట్టి రేపటి నుండి నేను కంపెనీకి వెళ్ళాలి, అలాగే వసుని కూడా ఆఫీస్కి పంపించు విరాస్, తను వస్తే నాకు హెల్ప్గా ఉంటుంది, ఎందుకంటే ప్రియా, తన్వి, సంతోష్, నిత్య ఎవరు ఇండియాలో లేరు కదా అని అనగానే విరాస్ మౌనంగా ఉంటాడు. మా మేడం గారు ఎలాగో నీతో పాటు కంపెనీకి వస్తుంది కదా, మీరిద్దరూ ఎలాగో ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయడంలో బిజీ అయిపోతారు, ఇంకా వసు నాతో పాటు ఉంటే తను నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అని విక్రమ్ చెప్పగానే, విరాస్ కొన్ని క్షణాల తర్వాత, సరే విక్రమ్, తరుణ్ ప్రియ వచ్చే వరకు వసు ఆఫీస్కి వస్తుంది, వాళ్ళు రాగానే తను నాతో పాటే మా కంపెనీకి వస్తుంది అని చెప్పగానే ఓకే, అప్పటి వరకైనా తను ఆఫీస్కి వస్తే చాలు, ఇంకా తరుణ్ వాళ్ళు వస్తే నాకు ప్రాబ్లం ఉండదు అని విక్రమ్ చెప్తాడు. సరే రేపు మార్నింగ్ నేను వసు టెంపుల్కి వెళ్ళాలి అని విరాస్ చెప్తుంటే నేను కూడా వైష్ణవిని తీసుకుని టెంపుల్కి వస్తానని అనుకున్నాను విరాస్, అయితే రేపు నలుగురము కలిసి వెళ్దాము, అప్పుడు వెళ్ళాం కదా ఆ టెంపులే కదా అని విక్రమ్ అడుగుతుంటే అవును అని అంటాడు విరాస్. సరే రేపు మార్నింగ్ నలుగురం కలిసి టెంపుల్కి వెళ్దాం అని విక్రమ్ చెప్తాడు. ఇంకా రోజు నైటు నలుగురు కూడా ప్రజెంటేషన్ చేయడంలో బిజీ అయిపోతారు. వైష్ణవి విరాస్ ఇద్దరు కలిసి తమ కంపెనీకి సంబంధించిన ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తుంటే విక్రమ్ మరో పక్కన ల్యాప్టాప్లో తను కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. విరాస్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వసు విక్రమ్ పక్కన కూర్చుని ప్రజెంటేషన్ ఎలా ప్రిపేర్ చేయాలో విక్రమ్ని అడగగానే విక్రమ్ వసుకి ప్రజెంటేషన్ ప్రిపరేషన్ గురించి చెప్తాడు. అలా వసు కూడా విక్రమ్కి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ రోజు డిన్నర్ చేసిన తర్వాత నలుగురు కూడా మిడ్ నైట్ వరకు ఆఫీస్ వరకు చేస్తూనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నలుగురు కూడా టెంపుల్కి స్టార్ట్ అవుతారు. విరాస్కి మాత్రం మనసులో వసు గురించి పూజారి గారు ఏం చెప్తారా అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత టెంపుల్ రాగానే నలుగురు కూడా టెంపుల్ లోపలికి అడుగు పెడతారు. పూజారి గారు నలుగురిని చూడగానే గుర్తుపడతారు. ఇంకా నలుగురి పేరు మీద అర్చన చేస్తారు. నలుగురు కూడా దర్శనం చేసుకుని బయటకొచ్చి స్టెప్స్ మీద కూర్చుంటారు. విరాస్ ఒకసారి విక్రమ్ వైపు చూస్తూ, మీ ముగ్గురు ఇక్కడే ఉండండి, నాకు చిన్న వర్క్ ఉంది అని చెప్పగానే విక్రమ్ ఒకసారి విరాస్ వైపు చూసి సరే అని అంటాడు. వసుకి విరాస్ ఎక్కడికి వెళ్తున్నాడో అర్థం కాదు. ఇంకా విరాస్ అక్కడి నుండి టెంపుల్ లోపలికి వెళ్తుంటే టెంపుల్ లోపలికి వెళ్తున్నాడా బావా అని చిన్నగా నవ్వుకుంటూ ఇంకా వైష్ణవితో మాటల్లో పడిపోతుంది వసుధార. విరాస్ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత పూజారి గారి వైపు చూసి, లాస్ట్ టైం కాల్ చేసినప్పుడు మా మ్యారేజ్ అయిన తర్వాత వసుని తీసుకుని రమ్మని చెప్పారు కదా, ఇప్పుడు చెప్పండి అని విరాస్ అంటుంటే ఆయన ఒకసారి విరాస్ వైపు చూసి అక్కడి నుండి వేరొక మందిరంలోకి వెళతారు. విరాస్ పూజారి గారి వైపు చూస్తూ ఉంటాడు. అతను కొన్ని క్షణాలు కళ్ళు మూసుకున్న తర్వాత టక్కున కళ్ళు తెరిచి విరాస్ వైపు చూస్తూ, ఇంకా మీ ఇద్దరి మధ్య దూరం అలాగే ఉన్నట్టుంది అని అనగానే విరాస్ ఆశ్చర్యంగా ఆ పూజారి గారి వైపు చూస్తాడు. ముందు ఆ అమ్మాయి నువ్వు ఒకటైన తర్వాత అప్పుడు ఇద్దరు కలిసి రండి, అప్పటి వరకు నేను ఏమీ చెప్పలేను అని అనగానే విరాస్ పూజారి గారి వైపు చూస్తూ, చూడండి మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని అనిపిస్తుంది.
ఇది నా భార్యకి సంబంధించిన విషయం. తనకి ఎటువంటి ఆపద ఉన్నా కూడా నాకు ముందే చెప్పండి. తనకి ఏదైనా జరిగితే భరించే శక్తి ఓపిక నాకు లేదు అని విరాజ్ చెప్తుంటే, చెప్పాను కదా, ముందు మీ ఇద్దరి మధ్య దూరం అనేది తగ్గాలి, తర్వాతే నేనేదైనా చెప్పగలను. ఎంత వీలుంటే అంత త్వరగా ఇద్దరు ఒకటవడానికి ప్రయత్నించండి. ప్రస్తుతానికి ఆ అమ్మాయికి ఎటువంటి గండము అయితే లేదు, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పగానే విరాజ్ ఆలోచనలో పడతాడు. ఇతనెందుకో నా దగ్గర ఏదో నిజాన్ని దాస్తున్నాడు, ఏమీ అర్థం కావడం లేదు. ఏదైనా నా వసుకి ఎప్పటికీ ఏమీ జరగనివ్వను అని విరాజ్ మనసులో అనుకుని ఒకసారి భగవంతుడి వైపు చూసి నమస్కారం చేసుకుని ఇంకా విక్రమ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. పూజారి గారు దేవుడి వైపు చూసి ఆ అమ్మాయికున్న గండం గురించి చెప్తే ఇప్పటి నుండే ఈ అబ్బాయికి టెన్షన్ మొదలవుతుంది. ఆ అమ్మాయి భవిష్యత్ అనేది నీ చేతుల్లోనే ఉంది, తనకి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే తండ్రి అని పూజారి గారు భగవంతుడి వైపు చూసి ఇంకా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుండి నలుగురు కూడా ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. విక్రమ్ వసు విక్రమ్ ఆఫీస్కి వస్తే వైష్ణవి విరాస్ ఇద్దరు కూడా విరాస్ ఆఫీస్కి వెళ్తారు. ఇంకా ఆ రోజు నుండి నలుగురు కూడా వర్క్లో బిజీ అయిపోతారు. విరాస్ వైష్ణవి ఆఫీస్ వర్క్ చూసుకుంటూనే మరోపక్క ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇంకా విక్రమ్ కూడా వసు హెల్ప్తో తను కూడా ఆఫీస్ వర్క్ మొత్తం తనే మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఇలా నలుగురు ఇంటికొచ్చిన తర్వాత కూడా ఆఫీస్ వర్క్లోనే బిజీ అయిపోతారు. ఎప్పటికో మిడ్ నైట్కి అలసిపోయి అందరూ నిద్రలోకి జారుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క తన్వి వంశీ ఇద్దరు కూడా స్విట్జర్లాండ్కి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ వంశీకి తన్వికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటూనే ఉంటారు. విరాస్ వసుకి తెలియకుండా విక్రమ్ ఆఫీస్ బయట తన మనుషుల్ని పెడతాడు. ఎందుకంటే వసు విషయంలో తను ఎటువంటి రిస్క్ తీసుకోవాలని అనుకోడు. ఆ విషయం విక్రమ్ గమనించినా కూడా ఇంకా విరాస్ని అడగడు. తరుణ్ ప్రియా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాడు. అప్పటికే ప్రియా పేరెంట్స్కి తరుణ్పై పాజిటివ్ ఇంప్రెషన్ ఉండటం వలన, అందులోనూ విక్రమ్ గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రియానిచ్చి తరుణ్కి పెళ్లి చేయడానికి వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్తారు. ఇలా 4 డేస్ గడిచిపోతాయి. విక్రమ్, వైష్ణవి, విరాస్, వసుధార నలుగురు కూడా ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతారు. తరుణ్ ప్రియాని తీసుకుని ముంబైకి చేరుకుంటాడు. ఇంకా తను వచ్చిన తర్వాత వసు విరాస్తో పాటు ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తుంది. మరోపక్క వంశీ తన్వి స్విట్జర్లాండ్కి వెళ్ళినా కూడా తన్వికున్న భయంతో వంశీ తన్వితో కలిసి బయట ప్లేసెస్ అన్నీ తిరుగుతాడు. నెమ్మదిగా తన్విలో ఉన్న భయాన్ని పోగొట్టాలని తను వేరొక స్టెప్ అనేది తీసుకోడు.
ఇంకా వంశీ వాళ్ళ హనీమూన్ అయిపోయిన తర్వాత విరాస్ వంశీకి కాల్ చేసి తన్విని తీసుకుని డైరెక్ట్గా అమెరికాకి రమ్మని చెప్తాడు. వంశీకి తన్వికి మధ్య ఏమీ జరగలేదని ఎవరికీ తెలియదు కాబట్టి ఎవరు కూడా ఆ విషయంలో ఇన్వాల్వ్ అవ్వరు. అలా వారం రోజులు గడిచిపోతాయి. వంశీ తన్విని తీసుకుని అమెరికాకి స్టార్ట్ అయ్యి విరాస్ ప్యాలెస్కి చేరుకుంటాడు. ఇంకొక 3 డేస్లో నలుగురు కూడా అమెరికాకి స్టార్ట్ అవ్వాలి కాబట్టి విరాస్ పార్వతి గారి దగ్గరికి వెళ్తాడు. పార్వతి గారు విరాస్ని చూడగానే నవ్వుతూ తన పక్కనే కూర్చోమని చెప్పగానే విరాస్ పార్వతి గారి పక్కనే కూర్చుని, అమ్మమ్మ నేను వసుని తీసుకుని ఇంకొక 3 డేస్లో అమెరికాకి వెళ్తున్నాను. మళ్ళీ మేము వచ్చేసరికి 1 మంత్ పైనే పట్టొచ్చు. ఎందుకంటే మీ మనవరాలకి ప్రపంచం మొత్తం రౌండ్ వేయాలని చాలా ఆశగా ఉంది. నీకు తెలుసు కదా, తను ఏదడిగినా నేను కాదని చెప్పలేను. నాకు కూడా వసు హ్యాపీనెస్సే ఇంపార్టెంట్. మీతో ఆ విషయమే చెప్పాలని ఇలా వచ్చాను అని విరాస్ చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది మనవడా. అది చిన్నప్పటి నుండి ఎన్నో బాధల్ని పడింది. ఇప్పుడు నీతో అది లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందని నాకు తెలుసు. నీ మరదలు ఏది కోరినా నువ్వు క్షణంలో దానిని తీరుస్తావని కూడా తెలుసు. నువ్వు నా గురించి కానీ మీ మావయ్య గురించి కానీ ఏమీ ఆలోచించకు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి రండి అని పార్వతి గారు చెప్పగానే విలియమ్స్ ఇక్కడే ఉంటాడమ్మమ్మ, మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా విలియమ్స్కి చెప్తే చాలు, తను వెంటనే రెస్పాండ్ అవుతాడు. నేను మావయ్యకి కూడా చెప్పాను అని అనగానే తప్పకుండా చెప్పాను కదా, మీరు అసలు మా గురించి ఆలోచించకండి, ఇద్దరు సంతోషంగా ఉండటమే మాకు కావాలి అని పార్వతి గారు అంటారు. ఇంకా విరాస్ వైష్ణవి ఇద్దరు కూడా ప్రెజెంటేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. మరోపక్క విక్రమ్ కూడా తన ప్రెజెంటేషన్ని కంప్లీట్ చేస్తాడు. విక్రమ్ వైష్ణవి వాళ్ళ వైపు చూస్తూ, నాకు తెలిసి మీరిద్దరు కలిసి ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేశారు కాబట్టి తప్పకుండా ఈ టెండర్ విరాస్ కంపెనీకే వస్తుంది అని అనిపిస్తుంది. ఒకవేళ ఈ టెండర్ కనుక విరాస్ కంపెనీకి రాకపోయినా నా కంపెనీకి వచ్చినా కూడా తప్పకుండా విరాస్ నేను పార్ట్నర్స్గా ఉండే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాము. ఎవరికి వచ్చినా నాకు హ్యాపీనే అని విక్రమ్ మనసులో అనుకుంటాడు. ఇంకొక 3 డేస్ తర్వాత అమెరికాకి స్టార్ట్ అవ్వాలి అని అనగానే వసుకి మళ్ళీ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా 3 డేస్ కూడా విరాస్ వసుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. తర్వాత ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి స్కానింగ్ తీపిస్తాడు. డాక్టర్స్ రిపోర్ట్ చెక్ చేసి వసుకి ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పగానే వసుకి విరాస్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నలుగురు కూడా అమెరికాకి వెళ్ళడానికి రెడీ అవుతారు. విక్రమ్ తన కంపెనీ బాధ్యతలు తరుణ్కి ప్రియాకి అప్పచెప్పి వాళ్ళు రావడానికి మినిమం 1 వీక్ పడుతుంది అని చెప్పి ఇంకా విరాస్ ప్యాలెస్కి చేరుకుంటారు. విరాస్ కూడా విలియమ్స్కి అమ్మమ్మని అలాగే తన మావయ్యని జాగ్రత్తగా చూసుకోమని, మరోపక్క రామ్మూర్తిని కూడా చూసుకుంటూ ఉండమని చెప్పి తన మావయ్య ధర్మేంద్రకి వాళ్ళ అమ్మమ్మకి చెప్పి నలుగురు కూడా తమ ఓన్ చాపర్లో అమెరికాకి స్టార్ట్ అవుతారు. విక్రమ్ వాళ్ళు అమెరికాకి వెళ్ళేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. నలుగురు కూడా విరాస్ ప్యాలెస్కి చేరుకుంటారు. అప్పటికే వంశీ, తన్వి అక్కడుంటారు. ఇంకా లతాగారికి నలుగురిని చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ నెక్స్ట్ డే టెండర్ వేయడానికి వెళ్ళాలి. ముందు రోజు నుండి జర్నీ చేయడం వలన నలుగురు కూడా కొంచెం స్ట్రెయిన్ అవుతారు. ఇంకా రోజంతా నలుగురు కూడా రెస్ట్లోనే ఉంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ 6 మెంబర్స్ కూడా టెండర్ వేయడానికి టెండర్ వేసే ప్లేస్కి వెళతారు. అప్పటికే అక్కడికి చాలా కంట్రీస్ నుండి చాలామంది వచ్చుంటారు. ఇంకా ఆరుగురు కూడా లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఆ ప్రజెంటేషన్ ఇచ్చేది వైష్ణవియే కాబట్టి వైష్ణవికి చాలా డేస్ అవ్వడం వలన తనకి కొంచెం టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని టెన్షన్ పడకు, ఇవన్నీ నీకు కొత్తవి కాదు కదా అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. ఇంకా ప్రతి ఒక్కరూ వచ్చి తమ ప్రజెంటేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ప్రాజెక్టర్కి కనెక్ట్ చేసి స్క్రీన్పై తమ ప్రజెంటేషన్ని ఇస్తూ ఉంటారు. అందరూ కూడా ఆ బిగ్ ప్రాజెక్ట్ వాళ్ళ కంపెనీకి రావాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ ప్రజెంటేషన్ ఇచ్చేది విక్రమ్ కాబట్టి వైష్ణవి విక్రమ్ వైపు చూసి ఆల్ the best Vicky అని అనగానే thank you రా వైష్ణవి అని చెప్పి విక్రమ్ స్టేజ్ వైపుకి అడుగులు వేస్తాడు. మరి ప్రాజెక్ట్ అనేది విరాస్ కంపెనీకి వస్తుందా, విక్రమ్ కంపెనీకి వస్తుందా, ఎవరి కంపెనీకి వస్తే బాగుంటుందో ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వసుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, విరాస్ ఉన్నాడు కదా, తనకి ఎటువంటి గండం ఉన్నా కూడా విరాస్ వసుని సేవ్ చేస్తాడు.